రక్షణ కల్పించేలా Land Grabbing Act twenty twenty ఫోర్ను ప్రవేశపెట్టాం. దీనికి కొనసాగింపుగా ఈ నెల ఆరో తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిదో తేదీ వరకు అన్ని గ్రామాల్లోనూ ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడదీయరానిది. ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా, వారి బిడ్డల భవిష్యత్తుకు ప్రధాన ఆసరా. అందుకే ప్రతి ఒక్కరూ భూమిని ప్రామాణికంగా చూసుకుంటారు. అయితే గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో భూ కబ్జాలు, రికార్డు మార్పు, రీసర్వే అంటూ కష్టాలు తెచ్చిపెట్టింది. దీంతో ప్రజలు తీవ్ర క్షోభను అనుభవిస్తున్నారు. ఎప్పుడూ లేనట్టుగా సృష్టించిన భూ సమస్యల పరిష్కారానికి గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహణ తలపెట్టాం. భూ సమస్యలపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్ళి సమస్య పరి పరి పరిష్కరించాలనేది మా ఉద్దేశం. సదస్సుల నిర్వహణ.
ఏం
అదే సార్, యాభై రెండు బై రెండులోని అప్పుడు ఇళ్ల స్థలాలకి చేశారు కదా, దాని తాలూకు సార్.
అవును, కొనుక్కున్నారు కదా మీరు అది ల్యాండ్
అదే లేదు సార్, ఇదిగోండి మాకు ఇచ్చిన తాలూకా దస్తావేజు ఈ బాక్స్లో కూడా మ్యూటేషన్ కూడా మా పేరునే ఉన్నాయి.
చేశారు. దీని మీద ఖాతా నెంబరే లేదు, కరెక్ట్గా ఇచ్చారో లేదో తెలియదు.
అది మ్యూటేషన్ అది
బీఫామ్ బట్టి ఎవరి పేరున ఇచ్చారు?
ఆవిడ పేరునండి, ఆకుల వెంకటరమణ, పంపుల వెంకటరమణ, ఆకుల వెంకటరమణ, వాళ్ళిద్దరి పేర్లు ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే అప్లికెంట్లు పెట్టారో వాళ్ళ పేర్లు ఉన్నాయి. అది మా అందులో మా అమ్మగారు ఒక క్రియేట్ అయ్యారు సార్, చనిపోయారు. ఇదిగో మా పిన్ని గారు కొంపల వెంకటరమణ.
మీ పట్టాలు ఇచ్చారా?
ఇచ్చారు, ఇచ్చారు సార్.
ఈ మా రికార్డులు ఉన్నాయా?
ఉన్నాయి.
నువ్వు ఫీల్డ్కే చూడాలన్నావా? మరి అది చెప్పవే. ఒకసారి భూమి మీదకి వచ్చి చూస్తారండి, అప్పుడు మ్యూటేషన్ పెడతారు. లాస్ట్ ఇయర్ అంటే మా వెబ్లాండ్ దాని పోర్టల్ చేయలేదు అనుకుంటా, పాతది చేశారు,
అప్పుడు వచ్చి చూసారండి పాత విఆర్ఓ గారు. చూసిన తర్వాత పాస్బుక్లు వచ్చినాయండి.
ఇచ్చారండి. ఇస్తే బాగా అప్పుడు మీ మ్యూటేషన్ ఈ మ్యూటేషన్లు అన్నీ యాక్చువల్గా రీసర్వే జరిగే మా విలేజెస్లో ఆపేయమన్నారు. ఆపేయమంటే మీరు అందరూ గొడవ చేస్తారని పాత ధాన్యాలు కంటిన్యూ చేసి కావాలంటే ఇప్పుడు పెట్టుకుంటే మళ్ళీ దాన్ని మ్యూటేషన్ చేస్తాం. అది ఒకసారి భూమి మీదకి వచ్చి చూసి ఒకసారి చేస్తాం, త్వరగా చేసి మ్యూటేషన్ పెట్టేసి.
ఇప్పుడు సర్వేలో ఎంత ఉందో ఎంత అది కూడా తెలుస్తుంది
అదే ఇప్పుడు వస్తాడండి అతను.
దానికోసం వచ్చి
పాతాల పేరున వచ్చింది ఎంత ఎంత వచ్చిందో చూపించు. పాతాల పేరున ఎంత ఎంత వచ్చిందో చెప్తే అవుతుంది కదా, దానికి మళ్ళీ సబ్ చేయలేదా? డెబ్బై వరకు అయిందంట రేపు.
ఎంత పోయిందో తెలియదు కదా.
దుర్గారావు రండి,
కాదు, అసలు ఎవరికి
దుర్గారావు సార్ పిలుస్తారు.
ఎవరికి పూర్తిగా.
ఏమైనా ఉంటే ఆయన.
మాట్లాడతారు, మాట్లాడతారు.
ఒక ఆఫర్ ఇచ్చానండి. అయినా మీరు వద్దనుకున్నారు. అప్పుడు వద్దన్నారు, నువ్వు అన్నారు, వద్దన్నారు.
ఆఫర్ ఎందుకండి?